నమస్తే అందరికీ, welcome to ASR ZILLA FM. అల్లూరి జిల్లా Paderu Araku parliament Janasena party incharge Vampuri గంగులయ్యకు రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన పదవి భర్తీ చేసింది. నూతనంగా రాష్ట్ర ప్రభుత్వం భర్తీ చేసిన వివిధ కార్పొరేషన్లకు గంగులయ్యకు జానపద కళలు సృజనాత్మకత అకాడమీ చైర్మన్గా భర్తీ చేసింది. పాడేరు జనసేన పార్టీ కార్యాలయంలో గంగులయ్యకు జనసేన నాయకులు, కార్యకర్తలు అభినందనలు తెలియజేశారు.
నమస్కారం అండి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం పూర్తయిన తర్వాత అనేక రకాల అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ఒక పక్క పరుగులు పెట్టిస్తూనే, అదే సమయంలో అన్ని శాఖలకి సంబంధించినటువంటి నామినేటెడ్ పదవుల నియామకం ద్వారా ఆ శాఖల్ని పరిపుష్టి చేస్తూ ఆ శాఖల ద్వారా మరి ఈరోజు ప్రజలకి సేవ చేయాలని చెప్పేంటి, ప్రజలకి సర్వీస్ ఇవ్వాలని చెప్పేంటి ఒక ఆలోచనతో మరి నామినేటెడ్ పదవులు నియామకం చేస్తున్న విషయం మీ అందరికీ తెలుసు. అదే సమయంలో మరి గిరిజన ప్రాంతం అనుకున్నా, గిరిజన ప్రజలు అనుకున్నా మరి మా జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ గారికి ప్రత్యేకమైనటువంటి అభిమానం, మమకారం అని చెప్పే దాంట్లో దానికి రెండో అభిప్రాయమే లేదు, ఇది వాస్తవం. అదే సమయంలో మరి కూటమి ప్రభుత్వంలో భాగంగా ఈరోజు మూడు పార్టీల నాయకులకి నామినేటెడ్ పదవులు ఇచ్చే దాంట్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారికి ఎంతో ఇష్టమైన ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారికి ఇష్టమైనటువంటి రంగం ఏదైతే ఉందో ఆ ఇష్టమైన రంగంలో ఒక భాగమైనటువంటి జానపద కళలు సృజనాత్మక అకాడమీకి సంబంధించినటువంటి చైర్మన్గా మరి అల్లూరి సీతారామరాజు జిల్లాకు కేంద్ర బిందువు అయినటువంటి పాడేరు ఇన్ఛార్జ్ అయినటువంటి నాకు చైర్మన్గా నియమించడం అనేటటువంటిది మా మీద పవన్ కళ్యాణ్ గారికి ఉన్నటువంటి అపారమైనటువంటి నమ్మకం, అభిమానం, దానికి నిదర్శనంగానే ఈ నియామకం అని చెప్పేసి చెప్పక తప్పదు. గిరిజన ప్రాంతానికి సంబంధించి డోలి రహిత సమాజాన్ని తీసుకురావడానికి పవన్ కళ్యాణ్ గారు ఏదైతే కంకణం కట్టుకొని మరి వేల కోట్ల రూపాయలు కేటాయించి మరి లింకు రోడ్లన్నీ పెట్టి డోలి రహిత ప్రాంతంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నారో ఆ రకంగా ఆయనకు ఉన్నటువంటి మమకారం, అభిమానానికి ప్రతిరూపంగానే ఈరోజు నాకు ఈ నియామకం అనేది చేపట్టారు. దీనికి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నమ్మకానికి తగ్గట్టుగా ఆ యొక్క పదవికి వన్నె తెచ్చే విధంగా నేను పనిచేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి ఏదైతే అంతరించుకుపోతున్నటువంటి కళలుందో, ఏదైతే అంతరించుకుపోతున్నటువంటి మరి ఈ సాంస్కృతిక కార్యక్రమాలు ఉందో, ఈ సాంస్కృతిక కార్యక్రమాలు కావచ్చు, అంతరించుకుపోతున్న కళలు కావచ్చు, రాష్ట్రంలో ఎంతో నైపుణ్యం ఉన్నటువంటి కళాకారులను గుర్తించి వాళ్ళందరికీ కూడా ఫ్రంట్ లైన్లోకి తీసుకొచ్చి ఆ కళలకు ఉండేటువంటి నైపుణ్యతని బయట ప్రపంచానికి తెలియజేయడానికి నేను ఖచ్చితంగా పనిచేస్తాను. పార్టీ ప్రభుత్వం నా మీద పెట్టుకున్నటువంటి నమ్మకానికి తగ్గట్టుగానే ఖచ్చితంగా పదవికి న్యాయం చేయడానికి ఆలోచన చేస్తానని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. మరి ఈరోజు పదవి నాకు కేటాయించిన తర్వాత అల్లూరి సీతారామరాజు జిల్లాలో ప్రధానంగా మూడు నియోజకవర్గాలు అరకు, రంపచోడవరం, పాడేరు. అరకు నియోజకవర్గం చిరంజీవి గారు కావచ్చు, రంపచోడవరం నియోజకవర్గం ఇన్ఛార్జి కుర్ల రాజశేఖర రెడ్డి కావచ్చు, పాడేరు ఇన్ఛార్జి అయినటువంటి నేను, మేము ముగ్గురం కూడా కలిపి మరి అల్లూరి సీతారామరాజు జిల్లాలో మరి కూటమి ప్రభుత్వాన్ని రానున్న రోజుల్లో మరి ముందు వరుసలో పెట్టడమే కాకుండా అగ్రభాగంలో రానున్నటువంటి ఎన్నికల్లో మరి అభ్యర్థులను గెలిపించుకోవడం కానీ పార్టీని సంస్థాగతంగా ముందు నడిపించే దాంట్లో కృషి చేస్తామని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. ఏదేమైనా కూడా మరి కూటమి ప్రభుత్వంలో అల్లూరి సీతారామరాజు జిల్లాకు మాకు అవకాశం కల్పించినందుకు ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి, ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాం.